అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, రెండో తెస్సలోనికల పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. సో ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నారంటే, ప్రభువు నమ్మదగినవాడు అంటే మనుష్యులుగా మనమైతే నమ్మదగిన వారం కాము. ఎందుకంటే మన ఆలోచన కానీ, మన నమ్మకం కానీ, స్థిరత్వం కానీ స్థిరంగా ఉండదు. ఓకే, కానీ దేవుడు నమ్మదగినవాడు, అన్ని విషయాల్లోన ఎప్పుడు మారనివాడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు మన ప్రభువు. ఓకే, అలాగే ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. దుష్టత్వము అంటే దుష్టుడు నుండి కాపాడును అంటే అపవాది నుంచి, అపవాది చేసే ఆలోచనల నుంచి, తలాంతుల నుంచి, అపవాది చేసే క్రియల నుంచి, అపవాది మీ పైన పన్నే కుట్రల నుంచి, వీటన్నిటి నుంచి కూడా దేవుడు మిమ్మల్ని తప్పించగలడనమాట. ఈరోజు మీరు ఎవరైతే అపవాది చేతిలో బంధకాల్లో చిక్కుకుపోయి ఉన్నారో, అపవాది చేతిలో కీలుబొమ్మలు అయిపోయి ఉన్నారో, చర్చికి రాకుండా, దేవుణ్ణి పట్టించుకోకుండా దూరంగా దేవునికి వెళ్ళిపోయినారేమో, అలాంటి స్థితిలో ఎవరున్నా కూడా దయతో ప్రతి ఒక్కరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని రక్షించగలడు. దేవుడు ఆ దుష్టత్వం నుంచి మిమ్మల్ని కాపాడగలడు. ఆయన చెప్తున్నాడు, దుష్టత్వం నుంచి నేను మిమ్మల్ని కాపాడుతాను, రక్షిస్తానని చెప్తున్నాడు. ఒక్కసారి మీరు ఆయన దగ్గరకు వచ్చారంటే, ఒక్కసారి ఆయన పాదాలు మీరు వచ్చి పట్టుకున్నారంటే, ఒక్కసారి ఆయన పాదాల చెంతకొచ్చి కన్నీరు గార్చి, ప్రభువా నాకు సహాయం చేయండి, ఈ దుష్టత్వం నుంచి నాకు విడుదలనివ్వండి, ఈ సైతాన్ని బంధకాల నుంచి నాకు విడుదలనివ్వండి, ఈ సంకెళ్ళని విరగ్గొట్టండి ప్రభువా, నేను మీ యొద్దకు రావాలని ఆశపడుతున్నాను. మీరు నమ్మదగిన దేవుడు తండ్రి యేసయ్యా, నాకు సహాయం చేయండి అయ్యా, నాకు విడుదలనివ్వండి అయ్యా, నేను మీ కొరకు జీవించాలని ఆశపడుతున్నాను, మీతో ఉండాలని ఆశపడుతున్నాను, మీకు నచ్చినట్లుగా జీవించాలని ఆశపడుతున్నాను అయ్యా, నాకు ఈ దుష్టత్వం నుంచి విడుదలనివ్వండి అని ఒక్కసారి ప్రార్థించారంటే దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. వాటన్నిటి నుంచి కూడా నా దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, మీకు విజయాన్ని ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో నా దేవుని యొద్దకు రండి. ఆయన మీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.